ఆకాశాన్నంటే శిఖరం, దానిపై అద్భుత నగరం, సముద్ర మట్టానికి వేల అడుగుల ఎత్తులో అబ్బురపరిచే అపురూపమైన కట్టడాలు, మేఘాలు చేతికందే చోట ఔరా అనిపించే కోట, చుట్టూరా సహజ సిద్ధమైన కొండలు, లోయలు, దిగువన ప్రవహించే సెలయేళ్లు, నదులు, పర్వతాగ్రన అడుగడుగునా పనితనం ప్రతిబింబించే నిర్మాణాలు, గోడగోడల్లో పేర్చిన ప్రతి రాయిలోనూ ఉట్టిపడే నైపుణ్యం, అదే పర్యాటకుల మనసు దోచే machupicchu. వరల్డ్ వండర్లో ఒకటైన machupicchu గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం. machupicchu పెరు దేశంలో ఇదో శిథిల నగరం. machupicchu అంటే పురాతన శిఖరమని అర్థం. సముద్ర మట్టానికి 2430 మీటర్లు అంటే దాదాపు 80,000 అడుగుల ఎత్తున ఉరుబంబా లోయలోని పర్వతాగ్రం ఇది. దక్షిణ అమెరికాలోని పెరు దేశంలో కుజ్కో నగరానికి 80 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రఖ్యాత పర్యాటక కేంద్రం ఉంది. ఓవైపు లోయ, మరోవైపు పరవళ్లు తొక్కే ఉరుబాంబా నదీ ప్రవాహం. ఆ మధ్యలో ఎత్తైన పర్వతం మధ్య machupicchu నగరం ఉంటుంది. 15వ శతాబ్దంలో పెరూను పాలించిన ఇన్కా సామ్రాజ్యపు నగరమే machupicchu. క్రీస్తు శకం 1450 ప్రాంతంలో ఈ నగరాన్ని నిర్మించారని చరిత్రకారులు భావిస్తారు. వందేళ్ల తర్వాత 1572లో ఇన్కా సామ్రాజ్యంపై స్పానిష్ దురాక్రమణలో ఇది నాశనమైంది. ఈ శిథిల నగరాన్ని కనుగొన్నది అమెరికా చరిత్రకారుడు హిరామ్ బింగమ్. కుస్కో నగర చుట్టుపక్కల ప్రాంతాల్లో పరిశోధన జరుపుతున్న ఆర్కియాలజీ బృందాలకు machupicchu నిర్మాణానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు లభించాయి. ఎన్నో వ్యయ ప్రయాసాలకు గురైన పురాతత్వ బృందాలు ఉరుబాంబా నది పరిసర ప్రాంతాల్లో దట్టమైన అడవుల్లో ఏళ్లపాటు పరిశోధనలు సాగించారు. machupicchu శిఖరం చేరుకోవడానికి వందల ఏళ్ల క్రితం నిర్మించిన దారులను అతి కష్టం మీద కనుగొన్నారు. చివరికి వాళ్ల శ్రమ ఫలించింది. 1911లో హిరామ్ నేతృత్వంలోని పురాతత్వ బృందం అక్కడి అద్భుత నిర్మాణాల్ని వెలికితీసింది. ఇన్కా సామ్రాజ్య వైభవాన్ని చాటే నిర్మాణాలతో పాటు దేవాలయాలు, నీటి వనరుల సద్వినియోగానికి ఇన్కా రాజులు నిర్మించిన కట్టడాలు, సమాధులు, ఇలా ఒక్కో కట్టడం వెనక ఆసక్తికర విశేషాలు. సంపూర్ణంగా ప్రశాంతతనిచ్చే నగరంగా మాచుపిచుని టూరిస్టులు భావిస్తారు. సూర్య భగవానుని కోసం కట్టిన సన్ టెంపుల్ ఇక్కడ మెయిన్ అట్రాక్షన్. ఇక్కడి కట్టడాల్ని దేవతలు కట్టారని నమ్మేవారు కూడా ఎక్కువే. ఇక్కడి కట్టడాలు రహస్యాలమయం. నిటారుగా ఆకాశంలోకి దూసుకెళ్లిన పర్వత శిఖర భాగంలో పిరమిడ్ ఆకారంలో నిర్మించిన గుడి అందుకు నిదర్శనం. ఈ కట్టడం కోసం ఉపయోగించిన రాళ్లు టన్నుల కొద్దీ బరువు ఉండటం ఒక వింతైతే, వాటిని ఖచ్చితమైన కొలతలు, కోణాలతో సహా చెక్కి యుగాల తరబడి చెక్కు చెదరని రీతిలో పేర్చడం మరో ఎత్తు.
అంత బరువైన రాళ్లను ఇంత ఎత్తుకు ఎలా చేర్చారు? అంత అద్భుతంగా ఎలా తీర్చిదిద్దగలిగారు? పక్కనే లోయల్లో ఉరుబాంబా నది ప్రవాహం ఒడ్డున హాయిగా నివసించకుండా ఇంత ఎత్తులో నిర్మించాల్సిన అవసరమేంటి? ఇలా machupicchu అణువణువు రహస్యాలమయమే. 14, 15 శతాబ్దాల్లో కుజ్కో రాజధానిగా ఉన్న పెరు దేశాన్ని ఇన్కా రాజులు పాలించిన సమయంలో machupicchu కేంద్రంగా వ్యవసాయ పరిశోధనలు జరిగి ఉండొచ్చని చరిత్రకారులు చెప్పే మాట. అందుకు తగ్గట్టుగానే ప్రకృతి సిద్ధంగా నీటిని నిల్వ చేసే వ్యవస్థలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. machupicchu పరిసర ప్రాంతాల తవ్వకాల్లో బయటపడ్డ మృణ్మయ పాత్రల నాణ్యత, వివిధ ఆకృతుల్లో వాటిని తయారు చేసిన పద్ధతులు నాటి ఇన్కా సామ్రాజ్యపు వైభోగాన్ని కళ్లకు కడతాయి. విషాదమేమిటంటే 15వ శతాబ్దంలో ఒక వెలుగు వెలిగిన ఇన్కా సామ్రాజ్యం స్పానిష్ దురాక్రమణలో ఉనికిని కోల్పోయింది. machupicchu ఒకటే ఈ దాడులకు గురి కాలేదని చరిత్రకారుల నమ్మకం. కానీ మాషూచి, పొంగు, విషజ్వరాలు వంటి జబ్బులకు తగిన మందులు లేక నాటి జనాభాలో 90% తుడిచిపెట్టుకుపోయింది. 1911లో చరిత్రకారుడు హిరామ్ బింగామ్ ఈ ప్రదేశాన్ని కనుగొన్న తరువాత పెరు దేశం మాచుపిచ్చును తమ వారసత్వ సంపదగా ప్రకటించుకుంది. 1971లో machupicchu చుట్టుపక్కల 325 చదరపు కిలోమీటర్ల ప్రదేశాన్నంతా చారిత్రక పవిత్రమైన ప్రదేశంగా పెరు చట్టం చేసింది. 1983లో వరల్డ్ హెరిటేజ్ సైట్ హోదా దక్కించుకున్న machupicchu 2007లో ప్రపంచంలోని 7 వింతల జాబితాలో చేరింది. హేతువాదులు, ఆధ్యాత్మికవాదులు, శాస్త్రవేత్తలు ఈ మూడు వర్గాలకు కామన్గా నచ్చే ప్రదేశాలు కొన్నే ఉంటాయి. అందులో machupicchu ఒకటి. ఏటా కనీసం 8 లక్షల మంది టూరిస్టులు మాచుపిచ్చును సందర్శిస్తుంటారు. వీరిలో విదేశీయుల సంఖ్య 5 లక్షలుగా ఉంటుంది. 90వ దశకంలో machupicchu చూసేందుకొచ్చే పర్యాటకుల సంఖ్య రోజుకి 100 మంది మాత్రమే. అదిప్పుడు 2000కు చేరింది. కుజ్కో నగరం చుట్టుపక్కల ప్రాంతంలో చారిత్రక కట్టడాలు అనేక విలాసవంతమైన హోటళ్లుగా అభివృద్ధి చెందడంతో machupicchu పెరు టూరిజం ప్రధాన వనరుగా మారింది. మన రజనీకాంత్ రోబో సినిమాలోని కిలిమంజారో అనే పాటను కూడా ఇక్కడే చిత్రీకరించారు. కానీ మాచుపిచ్చులో మహానిర్మాణాలు ఎలా సాధ్యమయ్యాయన్నది మాత్రం ఇప్పటికీ రహస్యంగానే మిగిలిపోయింది.